Hi there, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ సెంటెన్సెస్. అవేంటంటే, నువ్వు పిలిస్తే నేను ఎందుకు రాను, నువ్వు పిలిస్తే నేను రానా, నువ్వు అడిగితే నేను ఇవ్వనా, ఇలాంటివి ఎలా చెప్పాలో చూద్దాం. Let's get started. So ఇటువంటి వాక్యాలు చెప్పాలంటే మనం ఉపయోగించాల్సింది ఏంటంటే if clause. If clause. So ఇందులో ఇలాంటి వాక్యాలు చెప్పాలంటే మనం సెకండ్ కండిషనల్ క్లాజ్ అలాగే థర్డ్ కండిషనల్ క్లాజ్ని ఉపయోగించాలి. ఎగ్జాంపుల్కి, నువ్వు పిలిస్తే నేను ఎందుకు రాను అని చెప్పాలనుకోండి, అంటే ఏంటి, నువ్వు పిలవను లేదు, నేను రాను లేదు, ఇది ఒక ఊహ మాత్రమే. నువ్వు ఒకవేళ పిలిస్తే నేను ఎందుకు రాను అని చెప్పాలంటే ఎలా చెప్పాలి? Why wouldn't I come? I come if you called me, లేదు if you invited me. So ఇక్కడ పాస్ట్ టెన్స్ వస్తుంది, ఇక్కడ వుడ్ వుడ్ని ఉపయోగిస్తాం. ఇవి ఊహాజనితమైన, అంటే ఇది జరగచ్చు జరగకపోవచ్చు. నువ్వు పిలిస్తే నేను రానా అంటే రెండు జరగలేదు. సో ఇలాంటి వాక్యాలు చెప్పేటప్పుడు మనం వుడ్ అలాగే పాస్ట్ టెన్స్ని ఉపయోగించాలి. If you plus past tense, simple past tense అనమాట. So why wouldn't I come called me, నేను ఎందుకు రాను నువ్వు పిలిస్తే, నేను రానా నువ్వు పిలిస్తే అని చెప్పాలనుకోండి, ఎలా చెప్పాలి? Wouldn't I come, wouldn't I come if you called me or if you invited me. Wouldn't I come, నేను రానా, వుడెంట్ I come. So ఇక్కడ మనం వుడ్ని సో రానా అని నెగిటివ్గా చెప్తుంటాం కాబట్టి వుడెంట్ I come, రానా ఇలా చెప్పాలి. లేదు నువ్వు పిలిస్తే నేను వస్తాను అని చెప్పాలనుకోండి, ఎలా చెప్పాలి? I would come, I would come if you called me.
So I would come if you called me అంటే నువ్వు పిలిస్తే నేను వస్తాను. ఇది ఒక ఊహాత్మకమైన ఇన్స్ అంటే సిచ్యువేషన్ అనమాట. సో దీన్ని మనం ఇలా కూడా యూజ్ చేయొచ్చు. Why wouldn't I come, నువ్వు నేను ఎందుకు రాను నువ్వు పిలిస్తే, నేను ఎందుకు ఇవ్వను నువ్వు అడిగితే. Why wouldn't I why wouldn't I give you if you asked me అనాలి, పాస్ట్ టెన్స్ ఉపయోగించాలి. Wouldn't I give you if you asked me. So ఇలా ఉపయోగించాలన్నమాట. ఇక్కడ మాత్రం ప్రజెంట్ టెన్స్ని వుడ్ తర్వాత మనం ప్రజెంట్ టెన్స్ని ఉపయోగించాలి. మరి ఇఫ్ తర్వాత మనం subject if you plus past టెన్స్ని ఉపయోగించాలన్నమాట. సో దీన్ని ఏ క్లాజ్ అంటామంటే సెకండ్ కండిషనల్ క్లాజ్ అంటాం. అంటే ఊహాజనితమైన సిచ్యువేషన్స్లో ఇలాంటి అంటే ఊహాజనితమైన వాక్యాల గురించి మాట్లాడేటప్పుడు ఇలాంటి సెంటెన్సెస్ ఉపయోగిస్తాం, ఇలాంటి క్లాజ్ని ఉపయోగిస్తాం మనం. ఇప్పుడు మీకోసం ఒక క్వశ్చన్ ఏంటంటే, ఆమె ఎందుకు సాయం చేయదు నువ్వు అడిగితే? ఆమె ఎందుకు సాయం చేయదు నువ్వు అడిగితే? సో ఇలా దీన్ని ఎలా చెప్పాలో కామెంట్ బాక్స్లో రాయండి. ఆమె సహాయం చేయదా నువ్వు అడిగితే? నువ్వు అడిగితే సహాయం చేయదా? ఎలా రాయాలో మీరే రాయండి. సో ఇప్పుడు దీన్నే మనం నువ్వు పిలిచి ఉంటే నేను వచ్చేవాడిని, లేదా నేను నువ్వు పిలిచుంటే ఎందుకు వచ్చేవాడిని కాదు అంటే ఇది జరిగింది, ఇది జరిగింది కానీ ఇంకోలా జరిగి ఉంటే బాగుండేది అని చెప్పడానికి చెప్తున్నాం. సో ఇలాంటి సందర్భాల్లో మనం థర్డ్ కండిషనల్ క్లాజ్ని ఉపయోగిస్తాం. ఎలా అంటే if you had called me I would have come, లేదా if you had invited me I would have come. So if you had invited me I would have come. Subject మారింది అనుకోండి, if you had invited him he would have come. అప్పుడు కూడా he would have అనే అనాలి, హీ అన్నారు కదా అని he would has అని అనకూడదు. So if you had invited me, ఒకవేళ నువ్వు అంటే నువ్వు పిలవలేదు నేను రాలేదు అంటే ఆల్రెడీ గడిచింది, ఒకవేళ నువ్వు పిలిచుంటే నేను వచ్చేవాడిని అని చెప్పాలంటే if you had invited me. లేదు నువ్వు పిలిచుంటే ఎందుకు వచ్చిండేవాడిని కాదు, నేను వచ్చిండేవాడిని కదా అని చెప్పాలనుకోండి, ఎలా చెప్పాలి? ఇలా స్టార్ట్ చేయాలి. Why wouldn't I have come, why wouldn't I have come, I would have come అంటున్నాం కదా, why wouldn't I have come if you invited me, if you had invited me. ఇది మనం గుర్తించాలి. If you had invited me ఇది నిజంగానే జరిగింది, కాకపోతే నువ్వు పిలిచుంటే వచ్చి ఉండేవాడిని అని చెప్పే సందర్భంలో దీని స్ట్రక్చర్ ఏంటి? ఇఫ్ తర్వాత పాస్ట్ పర్ఫెక్ట్ని ఉపయోగించాలి. Had invited, had called, had helped ఇలా. సో I ఇక్కడ ఏం యూ మనం ఇదివరకు చెప్పుకున్న క్లాస్లో వుడ్ మాత్రమే ఉపయోగిస్తున్న ఉపయోగిస్తాము. ఇక్కడ ఏంటంటే వుడ్ హ్యావ్ని ఉపయోగించాలి. I would have come, వచ్చి ఉండేవాడిని అని చెప్పేటప్పుడు వుడ్ హ్యావ్ని ఉపయోగిస్తాం అనమాట. So why wouldn't I have I have come if you had invited me. ఇదే వాక్యాన్ని మనం ఇలా కూడా చెప్పచ్చు. నేను ఎందుకు వచ్చి ఉండేవాడిని, why wouldn't I have come, నేను ఎందుకు వచ్చి ఉండేవాడిని కాదు, if you had invited me. So ఇది ఇలాగే ఉంటుంది, కానీ మనం క్వశ్చన్ అడుగుతున్నాం కాబట్టి why wouldn't I have come అనొచ్చు. ఓకే, నేను ఎందుకు వస్తాను, నేను ఎందుకు వచ్చి ఉంటాను నువ్వు పిలిచినంత మాత్రాన అని చెప్పాలనుకోండి, why would I have come if you had invited me అని కూడా చెప్పొచ్చు. నువ్వు పిలిచి ఉంటే వచ్చేవాడిని కాదా అని చెప్పాలనుకోండి, ఎందుకు వచ్చేవాడిని కాదు అని కాదు, వచ్చేవాడిని కాదా నేను అని చెప్పాలనుకోండి, ఎలా చెప్పాలి? Wouldn't I have come if you had invited me. If you, why wouldn't I have come if you had invited me, నేను వచ్చేవాడిని కదా నువ్వు పిలిచి ఉంటే. సో ఇలా మనం చెప్పచ్చు. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఊహాజనితమైన సిచ్యువేషన్స్ అంటే అసలు జరగని సిచ్యువేషన్స్కి అయితే పాస్ట్ టెన్స్ని అలాగే వుడ్ని ఉపయోగించాలి. ఆల్రెడీ జరిగిపోయి ఇంకోలా ఉండి ఉంటే బాగుండని చెప్పేటప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ని అలాగే వుడ్ have plus V వన్ని ఉపయోగించాలన్నమాట. అది తేడా. నువ్వు ఎందుకు పాస్ అయ్యేవాడు కాదు బాగా చదివి ఉంటే అంటే అతను పాస్ అవ్వలేదు అని, చదవలేదు పాస్ అంటే రెండు జరిగినాయి కానీ గతంలో జరిగినాయి. అలాంటప్పుడు నువ్వెందుకు పాస్ అయ్యేవాడివి కాదు బాగా చదివి ఉంటే? సో చూడండి, why wouldn't you have why wouldn't you have passed the test if you had అన్నారు, if you had studied hard లేదు హార్డర్. నువ్వు బాగా కష్టపడి చదివి ఉంటే, ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ అలాగే ఇక్కడ వుడ్ have plus వీటిని ఉపయోగిస్తాము. Why wouldn't you have pass the test if you had studied harder, నువ్వు బాగా చదివి ఉంటే ఎందుకు పాస్ అయ్యేవాడివి కాదు. సో ఇలా మనం యూజ్ చేయొచ్చు.
అలాగే నువ్వు పాస్ అయ్యేవాడివి కదా బాగా చదివి ఉంటే అని చెప్పాలంటే wouldn't you have passed the test if you have if you had studied harder. So wouldn't you have passed the test if you have studied harder? ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, క్వశ్చన్ మార్క్ని మర్చిపోకూడదు. సో క్వశ్చన్ మార్క్ ఇంపార్టెంట్, మనం క్వశ్చన్ అడుగుతున్నాం కాబట్టి ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనేది ఉండాలి. సో అదనమాట. మీకు ఈ టాపిక్ హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.